హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసే రెసిపీ సెనగపప్పు కొబ్బరి కూర. చాలా టేస్టీగా ఉంటుంది.
అచ్చం చికెన్ కర్రీ తిన్నట్టే ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక కొబ్బరి ముక్కలను తీసుకొని దాన్ని ఇలా బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నని తరుగు, 3 పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు బాగా వేయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇగురు మసాలా వేయాలండి. ఇది మా ఛానల్లో పోస్ట్ చేసి ఉంది, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. కొద్దిగా కరివేపాకు వేసి ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని నీళ్లు తీసేసి ఓన్లీ పప్పే వేసుకోవాలండి. పప్పు వేసి 2 నిమిషాలు బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసి బాగా కలుపుకొని తగినన్ని నీళ్లు వేసి, నేను ముందు ఉడికించలేదండి పచ్చిశనగపప్పుని. ముందు ఉడికితే మామూలుగా మూత పెట్టి ఉడికించుకోండి. నేను ముందు ఉడికించలేదు కాబట్టి కుక్కర్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి పప్పు ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సెనగపప్పు కొబ్బరి curry ready. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. Thank you friends.